హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది ఎక్కువగా ఇష్టపడే కాంబినేషన్ పొటాటో ఫ్రై రసం. ఎక్కువ టైం పట్టకుండా త్వరగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ పొటాటోస్కి పైన ఉన్న తొక్క తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఈ ముక్కల్ని దాంట్లో వేసి కొంచెం సేపు ఒక 5 మినిట్స్ దాకా ఉంచాలి. దీంట్లో ఉన్న స్టార్చ్ అంతా పోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని దాని మీద ముక్కలు వేసి ఒక 5 మినిట్స్ ఆరనివ్వాలి. దాంట్లో ఉన్న తేమ అంతా పోయేదాకా ఉంచిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఒక కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిశనగపప్పు కొంచెం, అలాగే గుండు మినపప్పు కొంచెం వేసుకోవాలి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసిన తర్వాత 4 వెల్లుల్లి రెప్పలు లైట్గా దంచి వేసుకోవాలి. తర్వాత 4 రెమ్మల కరివేపాకు వేసుకొని కరివేపాకు వెల్లుల్లిపాయలు లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఉల్లిపాయలు కట్ చేసి ఇలా ముక్కలుగా వేసుకోవాలి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల ముక్కల్ని దీంట్లో వేసేసి పైన లిడ్ పెట్టకుండా 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి సరిపోయినంత ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. తర్వాత 1 స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని లైట్గా సిమ్లో పెట్టి మొత్తం ఫ్రై చేయాలి. లిడ్ పెట్టకుండా ఫ్రై చేయాలి. అలా ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కారం మసాలా ఎక్కడ మాడిపోకుండా చూసుకుంటూ వేయించుకోవాలి. Potato fry ready. ఇప్పుడు ఈ ఫ్రైకి కాంబినేషన్గా రసం చేసుకుందాం. ఫస్ట్ కడాయి పెట్టి దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక 4 ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక 4 రెమ్మల కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. తర్వాత ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసి వేసుకొని అన్నిటినీ ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయ, క్యారెట్, ఒక టమాటా వేసుకొని వీటిని కూడా మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఇంగువ వేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మగ్గించుకోవాలి. తర్వాత మనం వాటర్ తీసుకోవాలి. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను నేను.
తర్వాత దీంట్లోకి సరిపోయినంత సాల్ట్, ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకొని తర్వాత ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోవాలి. మనం వాటర్కి తగ్గట్టు చింతపండు చూసి వేసుకోవాలి. తర్వాత 1.5 స్పూన్ రసం పౌడర్ వేసుకొని సిమ్లో ఒక 30 మినిట్స్ బాగా మరిగించుకోవాలి. మీకు ఇంకా కారం సరిపోలేదనుకుంటే ఒక హాఫ్ స్పూన్ కారం ఈ టైంలో వేసుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉంచుకుంటే రసం అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో.